ఏదైతే ఈరోజు రాష్ట్రంలో జనసేన పార్టీ, మా జనసేన పార్టీ, మా అధ్యక్షుడు pawankalyan గారు ఒక గాజు గ్లాసు గుర్తు మీద ఈ రోజున పోటీ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం వారు గాజు గ్లాసు గుర్తుని డైరెక్ట్గా ఎదుర్కోలేక రకరకాల కుయుక్తుల్లో పన్నాగమే ఇది కూడా మేము అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే రాష్ట్రంలో 13-14 చోట్ల ఇట్లాగే గాజు గ్లాస్ సింబల్ ఇవ్వడం జరిగింది. గతంలో మరి ఎప్పుడు కూడా నాకు తెలిసి ఒక 7-8 ఎలక్షన్లు చూస్తా ఉన్నాం మంగళగిరిలో. చాలామంది ఇండిపెండెంట్ అభ్యర్థులు వేశారు, కానీ ఎప్పుడు కూడా గాజు గ్లాసు గుర్తు ప్రత్యేకంగా ఇచ్చిన సందర్భాలు లేవు. మరి వీళ్ళు ఏమని మరి వీళ్ళు ఇదవుతా ఉన్నారు. కానీ ఎన్ని జరిగినా కానీ నేను దాని మీద న్యాయ పోరాటం చేస్తా ఉన్నాను. నిన్నటి నుంచే మా మండల అధ్యక్షుల ద్వారా నిన్న ఏదైతే న్యాయపరమైన పోరాటం మేము చేస్తా ఉన్నాం, ఇది తప్పు. కానీ మేము కూడా ఒకటే చెప్తా ఉన్నాం, మంగళగిరి నియోజకవర్గ ఓటర్లకి, మంగళగిరి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, జనసేన పార్టీ అభిమానులకి కూడా మన అధ్యక్షుడు ఏదైతే నిర్ణయించాడో మంగళగిరి నియోజకవర్గం జనసేన పార్టీ బీజేపీ పార్టీ పొత్తులో భాగంగా జనసేన పార్టీ బీజేపీ పార్టీ బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నారా లోకేష్ గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు. దాని సింబల్ సైకిల్. సైకిల్ గుర్తుకి మనం ఓటు వేయాలి. సైకిల్ గుర్తుని జనసేన పార్టీ చాలా ప్రొటెస్ట్ చేస్తూ జనసేన పార్టీ ఒక బలం ఇక్కడ మనం చూపించి ఏదైతే మెజారిటీ వాళ్ళు 20,000 50,000 ఉంటున్నారో మన ద్వారా ఇంకొక 50,000 పెరిగేట్టుగా మనం జనసేన పార్టీని నిరూపించుకోవాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం మంగళగిరి. అలాగే దీని మీద న్యాయపరమైన పోరాటం కూడా చేస్తా ఉన్నాం. ఇది తప్పు. మరి గతంలో ఎప్పుడూ లేదు మరి గాజు గ్లాస్ సింబల్ అనేది. మా అధ్యక్షుడు pawankalyan గారు దాన్ని ఒక సింబాలిక్గా గాజు గ్లాస్ గుర్తు మనకు కావాలని ఒక ఫైట్ చేసి ఆ రోజు సుప్రీంకోర్టు ద్వారా మనం తీసుకోవడం జరిగింది. బట్ ఈ రోజున దాన్ని కూడా వీళ్ళ ద్వారా గాజు గ్లాసు సింబల్నే ఇండిపెండెంట్ వాళ్ళు కోరుకోవడం అంటే ఇది మరి వైసీపీ ప్రభుత్వం డైరెక్ట్గా ఎదుర్కోలేక ఇలా కూడా ఇచ్చేస్తా ఉంటే ప్రజలైతే నమ్మరు. ప్లస్ మేము కూడా చెప్పాల్సింది ఏంటంటే ప్రజలందరికీ చెప్తా ఉన్నాం, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు మరీ ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గ భవిష్యత్తు బాగుండాలంటే జనసేన పార్టీ బీజేపీ పార్టీ బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నారా లోకేష్ గారు సైకిల్ సింబల్కి మనం ఓటేయాలి. ఇదైతే మేము బలంగా తీసుకెళ్తున్నాం. ఆటోమేటిక్గా అందరికీ తెలుసు సైకిల్ సింబల్కి ఇక్కడ బలపరిచామని చెప్పి అదైతే మేము చేస్తా ఉన్నాం.
అంటే ఇప్పుడు రాజనీతి ఒకటి ఉంది, అభ్యర్థుల మీద ప్రత్యర్థులను పెట్టడం అనేది ఒక రాజనీతి. దీన్ని మీరు ఏ విధంగా అపోజ్ చేస్తారు? ఇది ఖండించడం కరెక్ట్ కాదు కదా.
రాజనీతిలో భాగం ఓకే అండి, కానీ గాజు గ్లాస్ సింబలే వీళ్ళ మనుషుల చేత ఇండిపెండెంట్గా అభ్యర్థులు వేసి గాజు గ్లాస్ గుర్తునే కోరుకోవటం, అక్కడ ఈవో గారు కొన్ని సింబల్స్ ఇచ్చారు, ఆ సింబల్స్లో నాకు గాజు గ్లాస్ గుర్తే కావాలని కోరుకోవటం అనేది అంటే అది రాజనీతే కానీ వక్రనీతిగా వీళ్ళు చేయటం మాకైతే తెలుస్తుంది, అర్థమైపోతుంది. అది ప్రజల్లోకి తీసుకెళ్తాం. అలాగే న్యాయపరంగా మేము కూడా పోరాటం చేస్తాం. మీరు చెప్పింది రాజనీతిలో భాగమే, కానీ రాజనీతిలో ఆప్షన్స్ ఉంటాయి. ఏదైతే ఇండిపెండెంట్ అభ్యర్థి వేశారో ఆప్షన్ అది వైసీపీ తరఫున అభ్యర్థి కాబట్టి వాళ్ళు నిలబెట్టిన ఇండిపెండెంట్ అభ్యర్థి కాబట్టి నాకు గాజు గ్లాస్ గుర్తు కావాలి. ఎందుకంటే pawankalyan గారి గాజు గ్లాస్ గుర్తుకి అంత పవర్ ఉంది. ఇప్పుడు వాళ్ళు ఇండైరెక్ట్గా వాళ్ళు కోరుకుంటున్నారు మాకు కూడా ఇవ్వండి అని చెప్పి. వాళ్ళు ఫ్యాన్ గుర్తు మర్చిపోయి గాజు గ్లాస్ గుర్తు శుభ్రంగా ఫ్యాన్ బదులు గాజు గ్లాస్ గుర్తు వేసుకోమనండి. ఎందుకు ఎంత ఎందుకు
అంటే ఇప్పుడు వాళ్ళు కూడా అదే అపోజ్ చేస్తున్నారు. అంటే వీళ్ళు కూడా కావాలని చెప్పేసి ఇండిపెండెంట్లతో కామన్ సింబల్గా పెట్టుకున్నారు, అందుకనే మేము గాజు గ్లాస్ గుర్తుని అడిగామని చెప్పి చెప్తున్నారు.
అవునండి, కామన్ సింబల్లో చాలా ఉన్నాయి కదా. గాజు గ్లాస్ గుర్తు ఇవ్వాల్సిన అవసరం, అడగాల్సిన అవసరం ఏముంది? అడిగిన వ్యక్తి వెనకాల ఎవరున్నారు? అడిగిన వ్యక్తి అసలు ఎవరు నిలబెట్టారు? అది మాకు ఎన్ని అనుమానాలు ఉంటాయి. అడిగిన వ్యక్తి ఎవరు? వాళ్ళని వైసీపీ వాళ్ళు నిలబెట్టారు అనుకుంటున్నాం మేము. ఇప్పుడు మేము కూడా రాజనీతిగా మేము చెప్పుకోవాలి కదా, మా యొక్క న్యాయపరంగా మేము చెప్పుకోవాలి కదా. వాళ్ళని వాళ్ళ చేత పెట్టించో అడిగించారు అనుకుంటున్నాం, అంతే కదా.
ఆది నుంచి ప్రతిపక్షాలు చేస్తున్నాయి కాబట్టి మేము కూడా దాన్ని అవలంబిస్తున్నామని వైసీపీ నేతలు.
సరే, గతంలో ఏ జరిగిందో ఈసారి pawankalyan గారు గాజు గ్లాసు గుర్తు చాలా బలంగా ఉంది ప్రజల్లో. ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని మార్చేదానికి గాజు గ్లాసు గుర్తు ఈ రోజున చాలా బలంగా వెళ్తూ ఉంది. దాన్ని కూడా అడ్డు పెట్టుకొని వైసీపీ వాళ్ళు రాజకీయం చేస్తూ ఉంటే మనం చేయగలిగింది ఉంది.
సింబల్ని మీరు ఎందుకు ఎంచుకోలేకపోయారు?
అంటే పర్మనెంట్ సింబల్ అంటే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, కొన్ని కొన్ని కోర్టు ద్వారా వచ్చాయి, అది రాజ్యాంగబద్ధంగా వచ్చాయి, సంక్రమించాయి. దానికి కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు మేము ఆల్రెడీ అప్లై చేసాం, తెలంగాణలో చేసాం, ఇక్కడ చేసాం, రకరకాలు కొన్ని జరుగుతూ ఉంటే భవిష్యత్తులో పర్మనెంట్ అవుతుంది.